నేతితో జీడిపప్పు వేశారండి. అసలు వేలంపాట మరికొద్ది సేపట్లో ప్రారంభం చేయబోవడం జరుగుతుందండి. గ్రామోత్సవం ప్రారంభమవడానికి స్వామివారు రెడీ అయ్యి వరసిద్ధి అవినాష్ చూడమా వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క ఊరేగింపు కార్యక్రమానికి అంతా కూడా రెడీ అయ్యింది. గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతో, బ్రాహ్మణ సంఘం యొక్క సహాయ సహకారాలతో స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని ప్రారంభం చేయబోతున్నాం. చక్కగా చూడండి, స్వామివారు ఎంత ముచ్చటగా ఉన్నారు. స్వామివారు చక్కగా అభయహస్తం ఇస్తున్నారు. మనం ఎప్పుడు చెప్తుంటాం, ఓబొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదకి దండు పంపు, కమ్మని నెయ్యి కడుముద్ద పప్పును పొట్ట విరుగక తినుచు పొరలు కనుచు అంటూ స్వామివారిని అనేక విధాలుగా ధ్యానం చేస్తూ, అనేక విధాలుగా స్తోత్రం చేస్తూ, అనేక విధాలుగా నామస్మరణ చేస్తూ స్వామివారిని నిమజ్జన కార్యక్రమాన్ని తీసుకెళ్లబోతున్నాం. అన్నాయ మేళంతో మంచి కీర్తనలు వాయిస్తూ స్వామి వారి యొక్క ఆశీర్వచనాలు పొందుతూ, అయ్యా ఓ గణపయ్య, వినాయక చవితి సందర్భంగా మిమ్మల్ని పిలుచుకున్నాం స్వామి, మీ యొక్క ఆశీర్వచనాలు మాకు ఇవ్వండి. మా గ్రామం అంతా ఎప్పుడూ సుభిక్షంగా ఉండేట్టుగా చూడండి స్వామి. మీ ఆశీర్వచనాలతో వ్యవసాయదారులందరికీ కూడా పంటలు బాగా పండాలి, వాళ్ళు సుఖంగా ఉండాలి, వ్యాపారస్తులందరూ కూడా చాలా బాగుండాలి, వాళ్ళకి వ్యాపారాలు బాగుండాలి, ఆశీర్వచనాలు మాకు ఇవ్వండి అంటూ మనం లోక రక్షణార్థం, లోక కళ్యాణార్థం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క 9వ రోజు నిమజ్జన కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. ఈ కార్యక్రమంలో కొల్లిపర మండల బ్రాహ్మణ ఐక్య వేదిక బ్రాహ్మణులు మాత్రమే కాకుండా తెనాలి బ్రాహ్మణ పరిషత్ బ్రాహ్మణోత్తములు మరియు రాష్ట్రం మీద కూడా ఉంది. గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.